ఏపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. jagan లక్ష్యంగా ప్రతిపక్షాలు ఏకమవుతున్నాయి. టీడీపీ జనసేన పొత్తుతో ఎన్నికల బరిలోకి దిగాయి. బీజేపీ నిర్ణయం పైన స్పష్టత రావాల్సి ఉంది. పీసీసీ చీఫ్ గా పగ్గాలు చేపట్టిన sharmila సీఎం jagan ని లక్ష్యంగా ఆరోపణలు చేస్తున్నారు. ఈ సమయంలోనే తల్లి ys Vijayamma ప్రస్తావన తీసుకొచ్చారు. అయితే విజయమ్మ ఈ ఎన్నికల్లో వైసీపీ తరపున ప్రచారానికి సిద్ధమవుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. ముఖ్యమంత్రి jagan పై రాజకీయ దాడి పెరిగింది. jagan తాను ఒంటరిగానే ఎదుర్కోవడానికి సిద్ధమని ప్రకటించారు. అన్నను కాదని తెలంగాణలో సొంత పార్టీ ఏర్పాటు చేసి ఆ తర్వాత కాంగ్రెస్ లో చేరిన sharmila ఏపీ పీసీసీ చీఫ్ గా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి రాజకీయంగా jagan ని టార్గెట్ చేస్తూ వచ్చింది. వ్యక్తిగతంగానూ తీవ్ర ఆరోపణలు చేస్తోంది. వైసీపీ నేతలు sharmilaకు అదే స్థాయిలో సమాధానం చెప్తున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కంటే సీఎం jagan నే sharmila లక్ష్యంగా చేసుకున్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. ఎన్నికలు సమీపించే కొద్దీ ఈ తరహా విమర్శలు మరింత పెరిగే అవకాశం ఉందని విశ్లేషకులు చెప్తున్నారు. ఈ సమయంలోనే తన కుటుంబాన్ని చీల్చేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తోందని, నాడు వివేకా నేడు sharmilaను ఉపయోగించారని jagan వ్యాఖ్యానించారు. jagan వ్యాఖ్యలకు స్పందించిన sharmila తీవ్ర వ్యాఖ్యలు చేశారు. sharmila తెలంగాణలో పార్టీ ఏర్పాటు చేసి కొనసాగుతున్న సమయంలో విజయమ్మ వైసీపీ గౌరవాధ్యక్ష పదవికి రాజీనామా చేసి కుమార్తెకు అండగా నిలిచారు. తన కుమారుడు ఏపీలో సీఎంగా ఉండడంతో తెలంగాణలో పోరాటం చేస్తున్న కుమార్తెకు మద్దతుగా నిలిచేందుకు తాను పార్టీ గౌరవాధ్యక్ష పదవిని వీడినట్లు విజయమ్మ పార్టీ వేదికలో ప్రకటించారు. ఇక sharmila కాంగ్రెస్ లో చేరడం, ఇప్పుడు jagan కు వ్యతిరేకంగా రాజకీయంగా పోరాటం చేస్తున్న క్రమంలో విజయమ్మ పాత్ర ఏంటనేది రాజకీయంగా చర్చ జరుగుతోంది. తన సోదరి sharmila గురించి jagan ఏ విధమైన వ్యాఖ్యలు చేయలేదు. ఇప్పుడు విజయమ్మ ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఏపీలో రాజకీయంగా తన కుమారుడికి అండగా నిలవాలని విజయమ్మ నిర్ణయించుకున్నట్లు వైసీపీ ముఖ్య నేతల సమాచారం. తెలంగాణలో వైసీపీ లేకపోవడంతో అక్కడ తన కుమార్తెకు అండగా నిలిచిన విజయమ్మ ఏపీలో వైసీపీ నుంచి గెలిచిన తొలి ఎమ్మెల్యే తానే కావడం, ఇప్పుడు jagan లక్ష్యంగా జరుగుతున్న రాజకీయం అర్థం కావడంతో వైసీపీకే మద్దతుగా నిలవాలని నిర్ణయించుకున్నట్లు చెబుతున్నారు. అందులో భాగంగా ఎన్నికల షెడ్యూల్ విడుదల అయిన తర్వాత కుమారుడు jagan తో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొనే అవకాశం ఉందని విశ్వసనీయ సమాచారం.